హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్. రేపు జనవరి 26 గణతంత్ర దినోత్సవ సందర్భంగా భారత రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకుంటాం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కావున 1950 జనవరి 26 తేదీన మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కష్టపడి తన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాసి మనకు ఈ భారత రాజ్యాంగాన్ని అన్ని స్వేచ్ఛ, సమన్యాయం, సమానత్వం, సౌభ్రతత్వం ఇన్ని హక్కులు కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారత రాజ్యాంగాన్ని మనకు అమల్లోకి వచ్చి ఈ జనవరి 26వ తేదీ ఏదైతే ఉందో మనము భారత రాజ్యాంగం, మన దేశం భారత రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చిన రోజుగా మనము గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కావున ప్రతి ఒక్కరూ రేపు జనవరి 26 గణతంత్ర దినోత్సవం భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కావున ప్రతి ఒక్కరు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కానీ, ప్రభుత్వ సంస్థల్లో, విద్యాలయాల్లో, కాలేజీల్లో, ఎక్కడైనా కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసుల్లో బాబాసాహెబ్ గారి యొక్క చిత్రపటాన్ని పెట్టాలి. ఏదో వ్యతిరేకించినట్టుగా గాంధీజీ ఫోటోను, భరతమాత ఫోటోను, సుభాష్ చంద్రబోస్ ఫోటోను పెట్టండి. కాకపోతే బాబాసాహెబ్ లేకుండా ఫోటోలు పెట్టడం వల్ల మీకన్నా అతి మూర్ఖులు ఎవరు ఉండారని నేను వీడియో ద్వారా చెప్తున్నాను. ఎందుకంటే బాబాసాహెబ్ గారు రాస్తే వేరొకరి ఫోటో పెట్టడం అనేది ఆయన అవమానించినట్టు అవుతుంది. కావున బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన మనకు భారత రాజ్యాంగం ద్వారా ఎన్ని హక్కులుగా రాసి మనకు దిశ నిర్దేశం కల్పించాడు. కావున ఇన్ని హక్కులు ఇచ్చినందుకు మనము సంతోషపడుతూ ఆ బాబాసాహెబ్ యొక్క కీర్తిని మనము చాటి చెప్పాలి. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. అట్లాంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాలి, ప్రతి ఒక్కరూ గౌరవించాలి. బాబాసాహెబ్ ఇచ్చిన హక్కులను మనము కాపాడుకోవాలనే విధంగా మనము ఈ ముందుకు నడుస్తూ బాబాసాహెబ్ యొక్క ఇచ్చినటువంటి హక్కులు, చట్టాలు ఏవైతే ఉందో ప్రతి ఒక్కరికి ఆ ఫలాలు అందాలనే విధంగా మనము ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. బాబాసాహెబ్ అంటాడు, నేను ఈ భారత రాజ్యాంగాన్ని ఇన్ని హక్కులు రాసిచ్చిన మా జాతి ప్రజలకు, నా దేశ ప్రజలకు, ఈ నా జాతి ప్రజలకు ఎప్పుడైతే ఉపయోగపడుతుందో రాజ్యాంగము అప్పుడు బాగుంటుంది. లేదంటే ఏ ఒక్క హక్కు వినియోగించుకోకుండా అది నీరు గారుతుందో, ఆ భారత రాజ్యాంగాన్ని వినియోగించకుండా అది బాధపడుతున్నాడు. ఎందుకంటే నేనే తగలబెడతాను, నా దేశ ప్రజలకు ఉపయోగపడని భారత రాజ్యాంగాన్ని నేనే తగలబెడతాను అని అంత బాధతో చెప్పాడు. ఎందుకంటే అంత కష్టపడి రాసి మన దేశంలోని హక్కులు ఇన్ని అణగారిన వర్గాలకు, దేశంలో ఉన్న ప్రతి జీవికి, భూమి మీద నివసిస్తున్న జీవికి ప్రతి దానికి హక్కులు కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ భారత రాజ్యం యొక్క విలువ తెలుసు. మనం కూడా చదువుకొని బాబాసాహెబ్ యొక్క బాటలు నడవాలి, ఆలోచనలో ఆచరించాలి. భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ భారతీయ పౌరుడు గౌరవించాలనే విధంగా రేపు గణతంత్ర దినోత్సవం january26 కావున ప్రతి ఒక్కరు భారత రాజ్యాంగం యొక్క కీర్తిని చాటి చెప్తూ మన బాబాసాహెబ్ చిత్రపటాన్ని ప్రభుత్వ సంస్థలు ప్రతి ఒక్క ప్లేస్లో బాబాసాహెబ్ యొక్క ఫోటో కనబడ్డట్టు ఈ కార్యక్రమం నిర్వహించాలని ఆశిస్తున్నాను. అందరికీ జై భీమ్. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. జై సంవిధాన్, జై భారత్, జై హో భారత రాజ్యాంగం. Thank you, thank you for watching.